ఏమిటంటే పెండ్లితో ఈ బైబిల్ ఆరంభమైంది, పెండ్లితో ముగించబడింది. ఈ బైబిల్ పెండ్లితో ఆరంభం, పెండ్లితో ముగింపు. ఈ బైబిల్ గొప్పతనం ఏమిటంటే ఆరంభమును గూర్చి బైబిల్ చాలా వివరముగా తెలియజేస్తుంది. ఏ మతాన్ని కానీ, ఏ మనిషిని కానీ, ఏ మతస్థులను కానీ దూషించకూడదు, వాస్తవాన్ని మాట్లాడుకోవాలి. అయితే బైబిల్ గొప్పతనం ఏమిటంటే ప్రపంచంలో ఏ గ్రంథము చెప్పని విషయాలు బైబిల్ చెప్పింది. ఈ సృష్టి ఎలా కలిగింది, ఈ మానవుడు ఎలా కలిగాడు, ఈ మనిషిలో నుంచి వచ్చిన నారి ఎలా కలిగింది, ఇవన్నీ కూడా బైబిల్ చాలా వివరముగా బోధిస్తున్నటువంటి వాస్తవాన్ని గమనించాలి. బైబిల్ గొప్ప గ్రంథం అనడానికి జరిగిపోయిన విషయాలు బైబిల్ చెబుతుంది, జరుగుతున్న విషయాలు బైబిల్ చెబుతుంది, జరగబోయే విషయాలు బైబిల్ చెబుతుంది. ఈ లోకములో ఈ మూడు విషయములు తెలియజేసేటువంటి ఏకైక గ్రంథము బైబిల్ అనబడే వాస్తవాన్ని గమనించాలి. ఈ బైబిల్ ఎంత గొప్ప గ్రంథం అంటే, నా మాట సరిగ్గా ఆలకించండి, ఎంత గొప్ప గ్రంథం అంటే క్రైస్తవులు కూడా ఈ బైబిల్ చదవరు, అంత గొప్ప గ్రంథం బైబిల్. నా మాట మీరు వినమని చెప్పేసి అన్నాను. ఈ బైబిల్ ఎంత గొప్పదంటే చర్చికి వెళ్ళేవాడు కూడా, ఈవెన్ మా పాస్టర్లు కూడా బైబిల్ చదవరు, పాస్టర్లు కూడా బైబిల్ చదవరు, అంత గొప్ప గ్రంథం బైబిల్. నేను కొంచెం అంటే మీరు సరిగా మాట్లాడట్లేదు పాస్టర్ గారు, మీరు ఆ యొక్క స్వాధీనములో లేరేమో, మీ మనసు ఎక్కడెక్కడ ఉందేమని చెప్పి అనుకోకండి, నేను సరిగానే మాట్లాడుతున్నా. ఈ బైబిల్ ఎంతో గొప్ప గ్రంథం అంటే ఈ బైబిల్ని పాస్టర్లే చదవట్లేదు. నేను మా పాస్టర్లకి చెప్పా, నెల రోజులు టైం ఇస్తున్నా, ఎవరైనా కానీ బైబిల్ తప్పు చదివితే నేను పంపించేస్తానని చెప్పాను. రోజుకి నలభై అధ్యాయాలు ఖచ్చితంగా చదవాలి, నేను ప్రోగ్రెస్ చూసుకుంటా, నెక్స్ట్ వీక్ నేను గమనిస్తా, బైబిల్ చదవట్లేదంటే మాత్రం మిమ్మల్ని ఖచ్చితంగా పంపించేస్తానని చెప్పాను. ఈ బైబిల్ ఎంతో గొప్ప గ్రంథము అంటే బైబిల్ ఎందుకు చదవట్లేదు? నేను అంటాను, సినిమాకి వెళ్ళి అలా చూచిన వాడు సీరియల్ చెబుతారు, చర్చికి వెళ్ళి వచ్చిన వచ్చి వ్యక్తిని కూర్చోబెట్టండి, ఈ రోజు ఏ వాక్యము చెప్పారంటే నైంటీ పర్సెంట్ ఆ వాడి మెసేజ్ చెప్పలేరు. అనేక మంది అమ్మాయిలు అబ్బాయిలు ఆ యొక్క యొక్క వారి యొక్క జీవితంలో లేకపోతే ఆ యొక్క భౌతిక సంబంధమైన విషయాలు గుర్తుపెట్టుకుంటారు, మాట్లాడతారు. అమ్మాయిలు కూర్చోబెట్టి అడగండి, అబ్బాయిలు కూర్చోబెట్టి అడగండి, ఈ బైబిల్లో నీకు ఎన్ని తెలుసు, ఏమి నేర్చుకున్నావు బైబిల్? భూమి ఆకాశాల కంటే వెండి బంగారాల కంటే గొప్ప దానమగు గ్రంథం. అనేక మంది బైబిల్ని చూచి మారిపోయారు, బైబిల్ చదివి మారిపోయారు, రాడికల్స్ మారిపోయారు, వాళ్ళ నక్సలైట్లు మారిపోయారు. గమనించే మాట ఏమిటంటే ఉగ్రవాదులు మారిపోయారు.
ఒక ఆయన కాశ్మీర్లో ఉగ్రవాది, ఆయన బైబిల్ ఒక ఇంట్లో బైబిల్ చదివి మారి ఈవేళ చెన్నైలో బైబిల్ ట్రైనింగ్ అవుతున్నాడు ఉగ్రవాది. ఓనాడు ఉగ్రవాది తుపాకీలు పట్టుకుని తిరిగిన వ్యక్తి బైబిల్ చదివి మారి ఈవేళ నేను సేవ చేయాలని బైబిల్ ట్రైనింగ్ చేస్తున్నాడు. బైబిల్ ఇంత గొప్పది కాబట్టి బైబిల్ వినట్లేదు, సంఘం వినట్లేదు. బైబిల్ చెప్పేటప్పుడు అటు చూడటం ఇటు చూడటం, మొబైల్లో చాటింగ్ చేయటం, మెసేజ్లు చూసుకోవటం, ఇన్ని ఇలాగ చేస్తుంది బైబిల్. ఇంత గొప్ప గ్రంథం అని చెప్పడానికి అపవాది శోధన. మీరు న్యూస్ పేపర్ చదివినా టీవీలో ఏది చూసినా శోధన ఉండదు, కానీ బైబిల్ చదివితే అపవాది శోధిస్తాడు. ఈ బైబిల్ గ్రంథములో బై యొక్క పెళ్లితో ఈ బైబిల్ ఆరంభమైంది, పెళ్లితో ముగించబడింది. చదువుకున్నటువంటి వచనములో వ్రాయబడిన మాట ఏమిటంటే, ఆదాము రాబోవు వానికి గుర్తు అయి ఉండెను. ఆబాబు ఆదాము రాబోవు వానికి గుర్తు. చివరి పెళ్లి అంటూ ఈ మాట చెప్పి నేను చెప్తా. ఆబ ఆదాము రాబోవు వానికి గుర్తు. ఏదేను వనములో ఆదామవులైన వారు ఉన్నారు. ఏదేను తోటలో చాలా సంతోషముగా ఉన్నట్లు మనము చూస్తాం. చల్లటి పూట దేవుడు ఏదేనులోనికి వచ్చి, ఏదేను గొప్పతనం ఏమిటంటే ఆ తోటలో పాపము లేదు, ఆ తోటలో అన్నీ కలిసి ఉన్నాయి. పులులు, సింహాలు, ఆ యొక్క గొర్రెలు, మేకలన్నీ కలిసి ఉన్నటువంటి తోట ఏదేను తోట. దేవుడు ఆ తోట నుంచి ఆదామవ్వల్ని ఒకనాడు వెళ్ళగొట్టారు. వెళ్ళగొట్టక మునుపు ఆ తోటలో సంచరించినప్పుడు ఆ తోట యొక్క ప్రత్యేకత ఏమిటంటే అన్నీ కలిసి ఉండడమే కాకుండా దేవుడు వారి మధ్యకొచ్చి వారిద్దరి మధ్య కూర్చుని మాట్లాడేవారు. ఏదేను తోటలో వారిద్దరు మధ్య కూర్చుని అనేక విషయాలు, అనేక సంగతులు చెప్పేవారు. అలాంటి ఏదేను తోట నుంచి వారు పంపించి వేయబడినట్లు మనం ఎరిగిన వారిని. అయితే ఈ ఆదామట రాబోవు వానికి ఒక గురుతు, రాబోవు వానికి ఒక గురుతు. ఒక ఆయన ట్రైన్ అడిగాడు, అయ్యా ఏంటిది దేవుడు ఆ చెట్టు వేయటము, చెట్టు ఆ యొక్క పండ్లు తినొద్దని చెప్పడము, ఆ నరుడు ఏమిటి, నారి ఏమిటి, ఇవన్నీ ఏమిటి, సిలువ ఏమిటి, రక్తం ఏంటి, దేవునికి తెలియదా? మనిషి పాపము చేస్తాడని తెలియదా? మనిషి కొరకు సిలువ వేయబడాలి అని దేవుడు ఎరిగి ఉన్నప్పుడు ఎందుకు చేయాలి? మీరు ఎక్కువ చెప్పొద్దు, సూటిగా నాకు మాట చెప్పండి. నేను ఒక హిందూ మతస్థుణ్ణి, రీజన్ ఏంటో చెప్పండి, ఒక మాటలో చెప్పండి అన్నాడు. ఎక్కువ సేపు చెప్పొద్దు అన్నాడు. నేను ఆయనకు చెప్పాను, సూటిగానే ఒక్క మాటలోనే చెబుతాను, దేవుని ప్రక్కన ఆయన ఓ పెండ్లి కుమార్తెగా కూర్చోబెట్టుకోవాలనుకున్నారు నరుల్ని. దేవుని ప్రక్కన దేవదూతలు కాకుండా మనుషులను కూర్చోబెట్టుకోవాలి, నరులను కూర్చోబెట్టుకోవాలి, ఆయనకు తగిన వారిని కూర్చోబెట్టుకోవాలి. ఆ కూర్చోబెట్టుకునేటువంటి వాళ్ళు దేవునికి సూటబుల్ అయి ఉండాలి.
సమర్థత కలిగి ఉండాలి. చాలా మంది అనుకుంటారు ఆదాము ఆ చెట్టు దగ్గరికి వెళ్ళాడు, తినేశాడు, ఇట్లా తినకుండా అంటే ఆ పరీక్ష పెట్టిందే దేవుడు. దేవునికి ఎవరు కావాలంటే స్వచ్ఛమైన వారు కావాలి. అందుకనే బైబిల్లో ఎఫెసీ పత్రికలో మహిమగల సంఘముగా, ఆయన మహిమగల సంఘముగా ఆయన తన ఎదుట దాన్ని నిలువబెట్టుకొనవలెనని కళంకమైనను ఏ కళంకము కూడా లేనటువంటి సంఘాన్ని యేసువారి పక్కన, దేవుని పక్కన, దేవుడు తన కుమారుడైనటువంటి యేసువారి పక్కన కూర్చోబెట్టుకోవాలి. అలా కూర్చోబెట్టడానికి దేవునికి తగినటువంటి సరుకు కావాలి, తగిన వారు కావాలి. అందుకనే దేవుడు ఆదామును కలుగజేస్తారు. ఈ ఆదామట రాబోవు వానికి గుర్తు, అనగా రాబోయేటువంటి పెండ్లి కుమారుడైనటువంటి యేసునాథునికి ఒక ఎగ్జాంపుల్ ఎవరంటే ఆదాము. ఈ హవ్వ స్త్రీ ఆ రాబోయేటువంటి సంఘానికి ఒక ఎగ్జాంపుల్ అయి ఉంది, ఒక ఉదాహరణ. వీరిద్దరూ కూడా ఆది మానవుల్ని చూస్తే రేపు జరగబోయేటువంటి గొర్రె పిల్ల పెళ్లి కనబడాలి. అందుకే ఇందా చెప్పిన మాటలు, చివరి పెళ్లి గొర్రె పిల్ల పెండ్లి. గొర్రె పిల్లకి పెండ్ల అంటే గొర్రె పిల్ల కూడా పెళ్లి చేసుకుంటుందా? అంటే జీవులు కూడా పెళ్ళవుతుందా? కాదు కాదు. గొర్రె పిల్ల అంటే గొర్రె పిల్ల కాదు. యేసు ప్రభు వారిని చూచి యోహాను గారు చెప్పిన మాట ఏమిటంటే, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల అన్నారు. ఆ యోహాను సువార్త ఒకటి ఇరవై తొమ్మిదిలో. అదే అధ్యాయములో ముప్పై ఆరో వచనములో ఇదిగో దేవుని గొర్రె పిల్ల. అలాగే ప్రకటన గ్రంథం ఐదు అధ్యాయం ఆరో వచనములో వధింపబడినట్లుండిన గొర్రె పిల్ల. ఇందుకే గొర్రె పిల్ల అనగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. అందుకనే ప్రకటన గ్రంథములో పంతొమ్మిది అధ్యాయములో ఆరు నుంచి తొమ్మిది